దగ్గర పడింది.
మహారాజరాజశ్రీ మా నాన్న భూపాల్ గారు గట్టిగా ఓ పట్టుపడితే మళ్ళీ ఆదివారం నాటికి మనిద్దరం రెండు లక్షాధికారులం అయిపోతాం.
పల్లెటూళ్ళలో డబ్బు రాబట్టడం అంత సులువేం కాదు తెలుసా?
తెలుసా తెలగపిండి పులుసా? మా నాన్న పన్నెండు గ్రామాలకు దొర. మాటంటే మాటే.
అంతకన్నా ఏం కావాలి అందగాడా?
ఏ, నువ్వు ఇలా అచ్చ తెలుగులో కబుర్లు చెబితే కథ పిటేలను పేలిపోతుంది. మా నాన్న ఆవులిస్తే పేగులు లెక్కెడతాడు, జాగ్రత్త.
నేను కావలిస్తే పేగులు తోడేస్తాను, జాగ్రత్త. ఆ జాగ్రత్తలన్నీ హమ్ జరూర్ దేఖ్ లేంగే. Don't you worry భీపాల్జీ. రేపొద్దున మీ నాన్న దిగుతాడుగా,
గ్యారంటీ. కనెక్షన్ కన్నప్తో సహా.
బాబు,
ఏం భజంత్రి,
నాన్నగారు తలడిల్లిపోతున్నారు బాబు. టెలిగ్రామ్ ఎందుకు ఇచ్చావో, ఎందుకు ఇంత అర్ధంతంగా రప్పించావో చెప్పు బాబు.
చెప్పకపోతే బండి దగ్గర రండి రండి, మీకే తెలుస్తుంది, రండి.
ఆవురా సభాభవనమున ఉద్యానవనమా? ఏమిది ఇది? యమసభ, మయసభ లేక అయోమయ సభ? ఈ అన్నుల నిన్నల చిన్న జోడ కన్ను చెదురుచున్నదే, ఆ వెన్ను అదురుచున్నది. వీరు సాలంకృత సాల భజింకలా నెల వంకలా మరుని ఫలాన కాంకుల. ఈ అందము ముట్టుకున్న కందున, పట్టుకున్న అందున, ముట్టుకుంటే పోలా.
డాడీ డాడీ,
ఏంటి ఏంట్రా, ఏంటి బాబు, ఏంటి అనాథ?
नमस्ते राम भूपाल जी, मेरी और मेरे पिताजी के और दिल्ली सरकार के प्रणाम लीजिए। आपके दर्शन मिलना, आपसे बातचीत करना मुझे बहुत बहुत संतोष हुआ। आप तशरीफ रखिए।
ఏమంటది? ఎవరి పిల్ల? కడుపు చూసావా? తగలగట్టాలా?
అదేం లేదు డాడీ, ఈ అమ్మాయి మీ సూర్వశని హిందీ పిల్ల. వీళ్ళ నాన్నగారు ఢిల్లీలో చాలా గొప్పవారు, పై వర్గాల్లో చాలా పలుకుబడి ఉంది.
ఆహా,
दीपाल जी बोलो, इनके मजा के लिए ये सब शुरू किया, बोलो ये ना।
మీలాంటి మహారాజుని ఎంతవరకు చూడలేదు, ఈవేళ ఛాన్స్ వచ్చింది, మీ గౌరవార్థమే ఘన స్వాగతము అని కుమారి ఊర్వశి చెప్పుతున్నది.
చాలా బాగుందిరా. అబ్బబ్బబ్బబ్బ బాబు, పిల్ల చిన్నదైతే మాత్రం చిన్నంతరం పెద్దంతరం బాగా తెలుసు. పెద్ద వంశమేమో ఆ మర్యాద పద్ధతి. అబ్బబ్బబ్బ బాబు, చాలా బాగుంది.
అసలు నువ్వు లే డాడీ చెప్తాను. ఉరిసి చెల్ చెల్ అందరు చెల్ అందరు చెల్ రా డాడీ రా, కమాన్ కమాన్ కమాన్, ఏ భజంత్రి కమాన్ కమాన్ రా డాడీ రా.
కన్నప్ప,
డాడీ, నూట రెండు లక్షల రూపాయల పెట్టుబడితో మన ఊళ్ళో మనం పెట్టబోయే రకరకాల ఫ్యాక్టరీల తాలూకు నమూనాలు.
అమ్మో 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 అమ్మో, ఒక కోటి రెండు లక్షలా?
అసలు మనం ఈ ఫ్యాక్టరీలు ఎందుకు కట్టాలా? అంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలా?
ఆ ఆ ఆ ఆ మన చేతికి మట్టంటుకునే పని నేనెందుకు చేస్తాను? మన దాచింపాళ్ళలో మీరెంతవారో వీళ్ళ నాన్నగారు ఢిల్లీలో ఇంచుమించు అంత పెద్ద. నేను కుమారి ఊర్వశి కలిసి మా పలుకుబడితో కోటి రూపాయలు మంజూరు చేయిస్తాం.
మిగతా రెండు లక్షలు
అది మనం ధరావతి కట్టాలి.
ఆ గది కదా, ఆ గది కిటుకు.
ఆ రెండు లక్షలు కట్టడానికి నాకేం బట్టే?
మీరు కాదు డాడీ, మిమ్మల్ని సేవించే, మీరు పాలించే పన్నెండు గ్రామాల ప్రజల దగ్గర చందాలు దండెత్తుతాం.
అద్భుతం కనెక్షన్. ఇప్పుడు
నూట రెండు లక్షల రూపాయలకి మందే పూచి, కానీ మన మీద పెత్తనం.
మనమే మన గ్రామాభివృద్ధి కోసం కోటి రూపాయలు పారేస్తారు. లెక్క జమ అనటానికి వాళ్ళకి టైం ఉండదు. రెండు లక్షలు జమేస్తే కోటి రూపాయలకి మనమే రాజాధి రాజులం.
దీనికి దీని బాబుకి మనం ఏమన్నా వాటా ఇవ్వాలా?
అదే అదేం లేదు, వాళ్ళకి కేవలం దేశమే.
నేను నమ్మను.
మహా అయితే ఆ అమ్మాయి మీ కోడలై మీ ఇంటికి వస్తుంది.
ఇదండి కనెక్షన్.
సరే అలాగే. మన గ్రామాల ప్రజలకి మనం చేయకపోతే ఇంకోడు వచ్చి అత్తడి సేవ. అలాగే వివరాలు ఏంటో చెప్పు.
గది కథ. మన పన్నెండు వాళ్ళని పైకి తీసుకొచ్చి మన ప్రజల బతుకుల్లో పెట్రోమాక్స్ దీపాలు వెలిగించాలని మూడు తరాలుగా మేము మంత్రాంగం చేస్తున్నాం. ఇదిగో ఇప్పుడు ఈ చిరంజీవి హయాంలో మంచి దశ ఎత్తుకుంది. ఈ అమ్మాయి ఈ అబ్బాయి కలిసి పెద్ద గవర్నమెంట్ వాడు కాళ్ళు గడ్డాలు పట్టుకుని మన కష్టాలన్నీ వాళ్ళకి నచ్చజెప్పి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు మంజూరు చేయిస్తున్నారు. ఆ ప్రకారంగా మన ఆదాయాలన్నీ తోటాదారులే కదా. దా దా ఏమా సూరెడ్డి, నీకు బత్తాయి తోట ఉంది కదా, అది నువ్వు బెజవాడ ఎగుమతి చేస్తే కాయకి పావలా మిగులుద్దా? మిగులుద్దా అని అడుగుతున్నాను. అదే నువ్వు అమెరికాకి ఎగుమతి చేస్తే కాయకి ముప్పావలా మిగులుద్ది. దానికి కీలకమే మనం పెట్టబోయే ఫ్యాక్టరీలు. ఓ మర తొక్కలు వచ్చేస్తుంది,
దొరగారు కోపం వస్తే చేసినట్టు.
ఓ మర రసం పిండేస్తుంది, ఓ మర గింజలేరేస్తుంది, ఓ మర డబ్బాల్లోకి ఎక్కించేస్తుంది. డబ్బాలు మనం కొనం, అమ్మో ఏలకేలు. ఆ డబ్బాల ఫ్యాక్టరీ కూడా మనమే కట్టించేసుకుంటాం. అందులో టీ కొట్టు, కాఫీ కొట్టు. ఒరే రత్తాలు, చంద్రయ్య నువ్వు కలిపి పెట్టుకుంటారా. సోడా కొట్టు, టీ కొట్టు. అలాగే లేండ్రా. పొద్దుయ్యాక ఇంక మనం అరికథలు బుర్రకథలు వినం కదా, కళాపోషణకి టూరింగ్ టాకీస్లే. ఓ సుబ్బరాజు, నువ్వు ఆ పని మీద ఉండు, లైసెన్స్ నేను ఇప్పిస్తాను. ఓ డ్రామాలేటి సినిమాలేటి ఒకటే సందడి, చేతి నిండా పని, జేబు నిండా డబ్బు. జు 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 జు.
Photo photo photo.
ఇక అసలు విషయానికి వద్దాం. ఈ ఫ్యాక్టరీలు కట్టడానికి మనం రెండు లక్షల రూపాయలు చందా సర్కారు వారికి ఇస్తే గవర్నమెంట్ వారు ఇరవై లక్షలు ఇస్తారు. దాని మీద బ్యాంకు వారు మరో ఎనభై లక్షలు ఇస్తారు. ఈ నూట రెండు లక్షల రూపాయలకి ఆరు ఫ్యాక్టరీలు వస్తాయి. ఆ తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు అన్ని పూర్తి చేసుకుందాం. మన పిల్ల పాపలు ఎవల మటుకాలు చక్కగా రాజాలా బతుకుతారు. తర్వాత ఈ లక్షపత్రి పూజకి నేను ఈ ఊరి దొరగా, చుట్టుపక్కల పన్నెండు గ్రామాల కోవెళ్ళకి ధర్మకర్తగా పన్నెండు రెళ్ళు ఇరవై నాలుగు వేలు కోవెల నిధిలోంచి ఈ చందాకి బోడి కొడుతున్నా. తర్వాత దేవుడు తర్వాత దేవుడంతటి మన ధర్మరాజు గారు యాభై ఎకరాల ఆసామిగా ఐదు వేలు చందా ఇస్తున్నారు.
దొర ఆయన చెప్పినాను, నువ్వు అడ్డం చెప్పకయ్యా.
రేపు ఫ్యాక్టరీకి మీ అబ్బాయి పెద్ద మేనేజర్ అయ్యాక రెండు నెలల్లో మీ సొమ్ము జమ చేస్తాడు.
చిత్తం.
తర్వాత మన బంగారు శ్రేష్ఠి గారు, పర్వాలేదయ్యా నేను సత్తాను కదా, అబ్బాయి రాసి ఆరు ఒకటి.
అమ్మో, అంత రొక్కం నా దగ్గర లేదండి.
ఇప్పుడు మీరందరూ శ్రద్ధగా వినాలి ఒక విషయం. మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు, వీళ్ళకి మీ పేరిచ్చి చందా ఎంతో చెప్పండి. వేలనే కాదు, పది పైసలు కూడా ఈ పూజ పత్తిలో చేరాలి. మీ దగ్గర రొక్కం లేకపోతే చేతి గాజులు, ఉంగరాలు, ముక్కు పుడకలు, గొలుసులు, ఆఖరికి మంగళసూత్రాలు కూడా ఇవ్వచ్చు. కానీ ఇచ్చేదేదో మనసారా ఇవ్వండి. ఓ పది గింజలు చల్లితే పది బత్తాలు ఇంటికొస్తాయి. ఈ వేళ నాలుగు వేలు ఖరీదు చేసే మీ భూమి నాలుగేళ్లలో ఇళ్ల స్థలంగా మారి నలభై ఏళ్ళు అట్టుకోవచ్చు. అబ్బాయ్ కన్నప్ప, ధర్మయ్య, రండయ్యా, అందరూ తలో వీధికి వెళ్ళి చందాలు వసూలు చేయాలి. రండి.
ये बहुत अच्छा है, सोने वाला है ना? अम्मा
కాకి బంగారమా అంటోంది. అవునను,
जरा देखने दे।
దాని పేరే బంగారమ్మ. కాకి బంగారం ఏం కర్మ, భలేవాడివయ్యా. బాబం బాబం అంటే బచ్చు బంగారమ్మ హై, వాళ్ళ మామ పేరు హై.
అమ్మా నా వడ్డాణం లాక్కుందే హిందీ పిల్ల.
మీ అమ్మాయికి అమెరికా సంబంధం కావాలా?
నిజంగానా?
కావాలా?
వద్దు, నాకు అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు అంటాడు కావాలి.
లాంటి వారేమిటమ్మా, వారినే కనుక్కుంటాను.
కట్నం ఎంత?
ఇచ్చింది చాలు.
కుదరకపోతే?
ఆ
కన్నప్ప పూచి కదా, తేడా వస్తే నేను సాక్ష్యం. కాళ్ళు విరగ్గొట్టించేద్దాం.
మహాప్రభు, ఇక్కడ చిక్కులు పడిపోతున్నాయి.
పబం పబం బబం పబం బం బబం.
ఇదేమిటి?
తారక మంత్రం.
దండం పెట్టుకో, ఇంకా పెద్ద బుర్ర రావాలని. నా బాబే, నా బాబే, నువ్వు తీసుకెళ్ళవే.
అమ్మో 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 అమ్మో, ఎంత దిష్టి ఎంత దిష్టి! ఊరు వాళ్ళ కళ్ళన్నీ మన బాబు మీదనే.
భజంత్రి పంజోడు పంజోడు, అసలు ఈ దిష్టి ఆ అమ్మాయికి తీయాలి. ప్లాన్ అంతా ఆవిడది.
ఆవిడ్ని తీసుకురావాలనే ప్లాన్ తమదే కదా బాబు.
భజంత్రి
నలభై రెండు, నలభై మూడు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై.
చాలు చాలు, పెట్టి పడదాం, ఆశీర్వాదం చేస్తుంది.
ये क्या है? ये कैसे हो सकता है?
ఏమంటది?
డాడీ, ఈ డబ్బంతా ఫ్యాక్టరీ కోసం ప్రజలిచ్చిందే కదా, ఇదంతా ఢిల్లీ తీసుకెళ్ళి.
చూడు మిస్సమ్మ, మీరు అడిగింది రెండు లక్షలు ఇచ్చాం కదా, అది కట్టి ఇరవై లక్షలు మంజూరు చేయించండి. మరో పది ఇస్తామంటే అప్పుడు ఈ లక్ష చిల్లర కట్టేస్తాం. ఇది ప్రజా డబ్బు, పవిత్ర డబ్బు.
ఎనభై తొమ్మిది.
ఎవరిది ఎనభై తొమ్మిది అన్నది?
అంతా తమ భ్రమ. ఈ మధ్య తరచు తమ్ములంగారిని తలుస్తున్నారు.
జెండాపై కపిరాజు.
దాచింపాడ్ జిందాబాద్,
దాచింపాడు దొరవారు జిందాబాద్.
పళ్ళరసం ఫ్యాక్టరీ గోయిందా, డబ్బాల ఫ్యాక్టరీ గోయిందా,
పళ్ళరసం ఫ్యాక్టరీ గోవిందారామ, డబ్బాల ఫ్యాక్టరీ గోవిందా,
ఆఫీసు బిల్డింగ్ గోయిందా రామ,
వర్కర్ల కాలనీ గోవిందారామ,
ఆస్పత్రి భవనాలు గోవిందా రామ,
లక్షలు కోట్లు గోవిందారామ
రారాజధాని గోవిందా.
గోవిందా.
దిగు దిగు చూడు,
ఎలా
మగవాడే కదా తొయ్యి.
నువ్వు కూడా తొయ్ తొయ్యి తొయ్.
ఎవరినన్నా మనుషులు పిలు, అలా ఇడియట్లో నిలబడితే ఎలా?
ఇది అడవి.
ఎవరినన్నా పిలు.
ఓహో ఓహో! అరే వీళ్ళు ఈ ముఠాను మొన్న మా నాన్న జైల్లో పెట్టించాడు.
అమ్మో జైలు బస్, వీళ్ళు మన ఏం చేయరు కదా.
అబ్బే అంతా మనవాళ్లే. హాయ్.
హలో బా, హాయ్ రామ్, హాయ్ భీమ్.
హాయ్.
కులాసా?
నీ అబ్బదైవాల బతికే ఉన్నావులే.
ఎరోయ్, స్పీడ్ ఎక్కువైందే. ఒరే బా, meet my Delhi friend Miss Urvashi.
Namaste. Can you please help us?
ఒరే, జీప్ టైర్ దిగబడిపోయిందిరా, కాస్త సాయం చేయండి రా, త్వరగా పోవాలి, ప్లీజ్ ప్లీజ్.
దొరగారికి దొరగారి సంతానానికి సచ్చిన సాయం చెయ్యం.
ఒరే బావా, ఓ చెయ్యండ్రా, please please pretty please.
Please.
నీ అయ్యని పిలుచుకో.
అసలు ఉన్నాడో లేడో.
ఆడికే రోగం గుమ్మటంలా ఉంటాడు.
ఒరేయ్, దొరకి మనకి లడాయి గాని పాపం బొగడం మంచుడరా, పైగా ఆడపిల్ల ఉంది. వసేదనగా
రండి రండి రండి.
Thank you my friend.
చిత్రాలు చూడరు, చిత్రాలు చూడరు.
రండి, రండి, గట్టిగా చూడండి.
ఓయ్ దొరకోనా, సూటు బూటేసుకుని ఆర్డర్ ఇస్తున్నావు, మేమేం కూలీలు అనుకున్నావేంటి? నువ్వు వచ్చి తొయ్యసా. తొయ్యండి. కారు తొయ్యరు, జీపు కారు తొయ్యరు. ఘోరం, అన్యాయం. మన అమ్మలు, నాన్నలు, తాతలు, తండ్రులు చెమటోచి గడించిన సొమ్ము,
నోరు కట్టుకుని పిల్లల కోసం దాచిన సొమ్ము.
మన అన్న తమ్ముల అక్క చెల్లెళ్ళ మేలు కోసం, ఊరి బాగు కోసం దొరగారిని నమ్మి సమర్పించిన నిలువు దోపిడి.
సొమ్ముల కోసం మన వాళ్ళకి ఆ దొంగలు చూపించిన పగటి కలలు ఊరు దాటకుండానే ఏటిపాలు చేశారు.
రండి, ఆ దొరని వాడి తైనాతీల్ని చౌకలోకి లాగి చావగొట్టేద్దాం. రండి.
ఆగండి తమ్ముళ్ళు, ఆవేశం పనికిరాదు, కాస్త ఆలోచించండి. ఇలా రండి. దూకుడుగా ఊరికితే మళ్ళీ జైల్లో పడేస్తారు, మనల్ని దొంగలంటారు. ఊరికి దొరగారేదో పెద్ద ఫ్యాక్టరీ తెప్పిస్తుంటే మనం అడ్డుపడి వాళ్ళ బంగారు కలలు భస్మం చేశామని జనం ఎదురు తిరుగుతారు. మనం ఎవరికి మేలు చేయాలనుకుంటున్నామో వాళ్ళకే శత్రువులు అయిపోతాం. ఇక మనం ఏం చెప్పినా వినరు.
ఎందుకు
నిదానం, నిదానం ప్రధానం. నిద్రపోతున్న ఊరిని మనం మెల్లగా మేల్కొలపాలి. అందుకు ఈ డబ్బే ఒక ఆయుధం. ఊరి చెవులు, నోరు, కళ్ళు, గుండె అన్నీ మేల్కోవాలి. ఆ తరువాత పని ఊరే చక్క పెట్టుకుంటుంది.